నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక మహిళలకు రక్షణ లేదని చెప్పి అనేక సార్లు ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూటమి పార్టీని పూర్తి స్థాయిలో డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు తుని ఒక ఎయిత్ క్లాస్ చదువుకునే చిన్నపిల్లని టీడీపీ కార్యకర్త నారాయణరావు తీసుకెళ్ళి అసభ్యకరంగా ఆ మహిళ మీద అత్యాచారం చేస్తాడని చెప్పి ఒక వీడియో తీసి పెట్టారు సోషల్ మీడియాలో. అయితే వెంటనే స్పందించిన పోలీసు అధికారులు టీడీపీ నేత నారాయణరావు గారిని అరెస్ట్ చేసి విచారణ కోసం తీసుకెళ్తున్నారు. మార్గ మధ్యలో అర్ధరాత్రి జరిగింది ఇది. కాకినాడ జిల్లా తుని కోమట్ల చెరువులో నారాయణ మృతదేహం. ఇప్పుడు నారాయణరావు కుటుంబ సభ్యులు ఏమంటున్నారంటే, మా నాన్నగారు చనిపోలేదు, ఎవరో చంపేశారని చెప్పి నారాయణరావు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఎందుకంటే నారాయణరావు కుటుంబ సభ్యుల దగ్గరికి రాత్రి పదిన్నర సమయంలో పోలీసు అధికారులు నలుగురు వెళ్ళి మీ నాన్నగారిని విచారిస్తున్నాం, మీరు సంతకాలు పెట్టండి అని చెప్పి వాళ్ళ చేత సంతకాలు పెట్టుకోపోయారు. ఉదయం ఆరు గంటలకి సీఏ గారు ఫోన్ చేసి ఇలా మీ నాన్నగారు చనిపోయాడు, తానంతట తానే సూసైడ్ చేసుకున్నాడని చెప్పి పోలీసు అధికారులు చెప్పారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకటి గమనించండి, ఇక్కడ నారాయణరావు గారు చేసింది తప్పే. అతనికి ఏ శిక్ష వేసినా కూడా చట్టపరంగా ప్రతి ఒక్కరు అంగీకరిస్తారు. కానీ ముఖ్యంగా ఇది ఎవరి నిర్లక్ష్యం వల్ల జరిగింది అది ఆలోచించండి. స్కూల్ యాజమాన్యం పూర్తి స్థాయిలో స్కూల్లో ప్రిన్సిపల్ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ తాత రాని, వాళ్ళ నాన్న రాని, ఎవరన్నా రాని పూర్తి స్థాయిలో అతని దగ్గర ఎవిడెన్స్ అన్నీ తీసుకున్నాకే ఆ మహిళని మీరు బయటికి పంపించాలి. ఎలాంటిది ఏం లేకుండా వాళ్ళ తాత అని చెప్పగానే నాలుగైదు సార్లు బయటికి పంపించారు. ఒకటి కాదు, రెండు కాదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ స్కూల్ యాజమాన్యాన్ని ఫస్ట్ సస్పెండ్ చేయాలి. ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్లో చదివిస్తున్న గురుకుల పాఠశాల స్కూల్స్లో పిల్లలు తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురైపోయారు. రేపు రోజున మా ఇంట్లో జరగదేమేముంది, ఈరోజే ఇలా జరిగింది. ఒక తుని రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మార్చింది ఈరోజు. నేను అడుగుతున్నా ఇదే డిపార్ట్మెంట్ అధికారుల్ని, first of all school school యాజమాన్యాన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపించి ఆ స్కూల్ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేస్తే రెండోసారి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగవు. ఎస్, ఈరోజు నారాయణరావు గారు అనుకోవచ్చు, రాష్ట్రంలో ఏ మొహం పెట్టుకొని నేను తిరగాలి, నేను చేసిన తప్పు, నా తప్పుని ఎవరు కూడా సమర్థించరు, నాకు ఈ సూసైడే కరెక్ట్ అనుకున్నాడు. ఈ పోలీసు అధికారులు తీసుకెళ్తున్న సమయంలో ఏదో వాష్రూమ్ వస్తుందని చెప్పి అన్న అన్నాడంట, టాయిలెట్ వాష్రూమ్ అని చెప్పాడు బహుశా. సరే అని చెప్పి వీళ్ళు కూడా పోలీసు అధికారులు పక్కన ఉన్నారు, పక్కనే వస్తాడు అనుకున్నారు. చెరువులో దూకంగానే సౌండ్ వచ్చింది. సరే, పోలీసు అధికారులకు అనుమానం వచ్చేసింది, ఇంకా పక్కన ఉన్న చెరువు పారిపోవడానికి కూడా అవకాశం లేదు. ఇంకా పోలీసు అధికారులు ఏం చేశారు, గజెతగాలను పెట్టించి ఆ చెరువు మొత్తం గాలింపు చేపట్టారు. చెరువు మొత్తం గాలింపు చేపడితే నారాయణరావు గారు చనిపోయినాడు. సో ఇలాంటి వ్యక్తులు చనిపోవడం మంచిది. ఎందుకంటే ఈ భూమి మీద బతికుండడం కంటే చచ్చిపోతేనే రాష్ట్రానికి మంచిది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కూడా కాపాడుకుంటూ ఎంకరేజ్ చేసుకుంటూ కానీ వస్తే రాష్ట్రంలో రెండోసారి కూడా వేరేవాడు ఇలాంటి పొరపాటు చేస్తారు. సో ఇలాంటి పొరపాట్లను పూర్తి స్థాయిలో అరికట్టినందుకు కూటమి ప్రభుత్వం కూడా మంచి పని చేసింది అనుకోవచ్చు. కానీ స్కూల్ యాజమాన్యం మీద కూడా చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకొని కఠినమైన చర్యలు తీసుకుంటే రెండోసారి ఏ స్కూల్లో ప్రిన్సిపల్స్ కూడా ఇలాంటి పొరపాట్లు చేయరు. ఇప్పుడు ఈరోజు నారాయణరావు గారు చేసిన తప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఒప్పుకున్నారు. కానీ ఈ సంఘటన ఎలా జరిగింది? దర్గా మార్గం మీరు వాహనాలు తీసుకెళ్తున్నారు నారాయణ గారిని విచారణకి, సీసీ ఫుటేజ్ కూడా పెట్టాలి బయటికి. నిజంగా తానంతా తను చనిపోయాడా లేదంటే అసలు ఎలా జరిగింది? కానీ ఈరోజు కుటుంబ సభ్యుల మటుకి ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైపోయారు. మా నాన్నగారు ఎక్కడ కూడా చనిపోలేదు, అతను చనిపోయే వ్యక్తి కాదు, తప్పు చేసినా కూడా అతను ఎలాంటి శిక్షకైనా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి నారాయణరావు గారు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. వాళ్ళ కూతురు అయితే మటుకి రోడ్డు మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టుగా నోరు పారేసుకుంటుంది. సోషల్ మీడియాలో మా నాన్నగారు వీడియో పెట్టారు, మొత్తం వైరల్ అయిపోయింది, ఈ సోషల్ మీడియా పుణ్యాన్ని మా నాన్న చనిపోయాడు ఈరోజు అని చెప్పి నారాయణరావు గారు కూతురు మాట్లాడుతుంది. నోరు అదుపులో పెట్టుకోవాలి. మీరు చేసిందే ఫస్ట్ తప్పు. మీ నాన్నగారు మీ నాన్నగారు చేసినప్పుడు మీ నాన్నగారికి ఎలాంటి శిక్ష వేసినా కూడా తప్పు లేదు. మీ నాన్నగారు చేసిన తప్పుని నువ్వు కాపాడుకుంటూ సమర్థించుకోవటం వస్తున్నావు. ఫస్ట్ నీకు పడుద్ది తడి. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో మీ నాన్నగారైనా ఎవరైనా సరే క్రమశిక్షణగా పనిచేయాలి. మనకు నోరు ఉంది కదా, చేతులు ఉన్నాయి కదా, కాళ్ళు ఉన్నాయి అని చెప్పి మన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే చట్టం చూస్తూ ఊరుకోదు. తాను పని తాను చేసుకుంటా పోతుంటుంది. ఇంకా మీ నాన్నగారు బెదిరించారు కూడా. ఆ వీడియో చూస్తున్న తీస్తున్న వ్యక్తిని నేను ఆ పార్టీ ఈ పార్టీ, నేను నాయకుడిని, కౌన్సిలర్ని, నా నన్నే వీడియో తీస్తావా అదని చెప్పి ఇంకా మీ నాన్నగారు బెదిరియడం జరిగింది. నారాయణరావు గారు కుటుంబ సభ్యులు ఒకసారి ఆలోచించుకోండి. మీ నాన్నగారు చేసిన తప్పు, మీ నాన్నగారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి పొరపాటు చేయకుండా ఉండాల్సింది ఈరోజు. ఎనివే ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. ఎలాంటి ఎదవల్ని ఎప్పటికప్పుడు జరిగిన సంఘటన వెంటనే తక్షణమే స్పందించి కఠినమైన చర్యలు తీసుకుంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఎప్పుడైతే ప్రభుత్వం పూర్తిస్థాయిలో నిర్లక్ష్యం చేసిద్దో ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నాయి, ఇవి వందల సంఖ్యలో పెరిగిపోతున్నాయి. కానీ వీటిని బట్టికి ఏ ఒక్కరు కూడా అరికట్టలేకపోతున్నారు. కానీ ఈరోజు తుని సంఘటన వల్ల రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఏ ఒక్కరు కూడా తప్పు చేయాలంటే రెండోసారి భయపడిపోతాడు. Thank you.